పంద్యాలు తక్కువ వచ్చినాయి.
పండగ రోజు ఎవడెక్తాడే?
అగనే ఏమైంది? రక్తం వస్తుంది.
ఆ ఈయనే పడ్డా.
నిమ్మలంగా రావచ్చు కదయ్యా, పండగ పూట దెబ్బలు తింటివి. అసలే దినాలు మంచిగా లేవు.
నాకేమైతుంది, నీ మొగుడు హీరో. అట్లా ఓయేస్తా. చెప్పులేడున్నాయి, ఏడ పెట్టినా? అమ్మ బల్జిగానే ఏమైనా ఉన్నాయా? ఈడు మారడు.
ఇప్పుడు ఎవరిని పట్టేయాలా? ఎవడు దొరుకుతాడు?
రే మళ్ళీ ఏం చేస్తున్నావురా? ఏం పండగ పూట కూడా ఇంటికి పోలే?
పోతున్నా అన్నా, పోతున్నా.
ఎవరిది?
మంచి అమ్మాయి అన్నా.
దేవుడు అంతే, మంచి మంచి వాళ్ళనే అగుబడిరా.
రే మల్లిగా పట్టుకోరా అని.
మళ్ళీ ఏం చేస్తున్నావు? ఓకే
కొడుకు ఈరోజు
ఎవడీడు? ఎందుకు కొడుతున్నారా?
నా చెల్లిని చంపుతావురా? మల్లిగా వచ్చింది పట్టుకోరా, వచ్చింది పట్టుకోరా, రారా.
ఏయ్ రాసిందిగా.
ఎరా బల్జీగా టీవీలలో పోయి వర్లుతురంట, ఈ ఊర్లో ఉండాలని ఉందా లేదా?
సార్.
చూడమ్మా, నీ మొగుడు చచ్చిండు, వాళ్ళ చెల్లి చచ్చింది, తప్పేవాళ్ళదైనా అయిపోయింది. ఇప్పుడు జరగాల్సింది చూడు. ఇగో వటు 50,000 అక్కరకొస్తాయి. వాళ్ళకి ఇయ్యాల్సిన పనిలే, నేనే పట్టుబట్టి ఇప్పిస్తున్నా, చూసుకో.
సార్ అట్లనే సార్, తీసుకో తీసుకో, పర్లే, పోస్తా సార్.
ఇంకా టీవీలల్లో ఆ లొల్లి బంద్ చేయర్రి, పోండి.
అట్లనే సార్. అరే నడు నడు.
ఏమ్రా పొద్దుగానికెళ్ళి చూస్తున్నా దొంగలెక్క ఎనకెనకే వస్తున్నావు. ఇచ్చిన పైసలు సరిపోలే సాలే, ఇంకా కావాలంటే ఆన్నే అడుక్కోవాల్సి ఉండే.
అనుమానంతో సప్పుడెందురా?
అనుమానం వచ్చింది కాబట్టి అన్నతోటే వదిలేసినాం, లేకపోతే
కుటుంబం మొత్తాన్ని కాలబెడుతుండే.
ఇక్కడ సైన్ చేయండి. మీకు కేసు వేయడంలో నేను హెల్ప్ చేయగలను కానీ వాళ్ళకు ఎగనెస్ట్గా వాదించలేను. సారీ అండి.
జల్దీ రెడీగా వదినా,
ఏడికి జంగా?
కోర్టుకు పోవాలి.
Case number 2401. Janga ఎవరు?
సార్ నేను
చెప్పు, మీ లాయర్ ఎవరు?
లాయర్ లేరు సార్.
ఇదొకటి మధ్యలో.
మీరు ఒప్పుకుంటే నేను చెప్పుకుంటా
సరే, ముంగడికి వచ్చి గా మార్కులో నిలబడి చెప్పు.
సార్. 2012 అనుకుంటా సార్, నెల్లూరు జిల్లాలో ఒక ఆయన్ని ఊరంతా కలిసి పండ్లుడగొట్టి చెట్టు కట్టి కిరసనాయలు పోసి కాల్చి చంపేసిర్రు. చేతబడి చేస్తుండనే అనుమానంతో. కేసు పోలీస్ రికార్డ్స్లో లేదు సార్. గట్లనే 2016లో సార్, గిడనే వరంగల్ పక్కన ఒక కుటుంబం మొత్తాన్ని నాటుసారా పోసి కాల్చి చంపేశారు సార్. మళ్ళదే చేతబడి చేస్తున్నానే అనుమానంతో సార్. అందులో గింత పిల్లలు కూడా ఉన్నారు సార్. ఈ కేసు కూడా పోలీస్ రికార్డ్స్లో ఫైల్ కాలేదు సార్. గిసంటి కేసులని ఇప్పుడు మీకు ఇచ్చినా సార్.
అసలేం చెప్పాలనుకుంటున్నావా నువ్వు?
సార్ గిసుంటిదే మనలో కూడా జరిగింది సార్. రమేష్ గాడు వాళ్ళ తమ్ముడు సురేష్ కలిసి మా అన్నని చంపేశారు సార్, చేతబడి చేస్తుండనే అనుమానంతో సార్. అసలు అనుమానంతో చంపుడేంది సార్?
మా క్లయింట్స్ కి కొమరయ్య అంటే ఎవరో తెలియదు, గసుంటిది అట్లా ఎట్లా చంపుతాడు? ఇది ఫాల్స్ ఎలిగేషన్ అవుతుంది.
సార్ ఎట్లయితే సార్ ఫాల్స్ అలిగేషన్ సార్? ఊరంతా తెలుసు సార్ చంపింది ఆడేనని. గంతెందుకు సార్, నాతో ఆడి చెప్పండి సార్ మా అన్నని చంపినా అని.
ఏ ఏం చెప్తున్నావు? మేమేం చంపుతాం రా బాయ్ మీ అన్నని?
అరే రమేష్ నువ్వు చెప్పలే?
ఎప్పుడు చెప్పినా బే? ఎప్పుడు చెప్పినా? ఎప్పుడు చెప్పినా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు రా?
అవును చెప్పినావు సార్, నాకు చెప్పిండు సార్, ఇప్పుడు అబద్ధాలు ఆడుతుండు.
ఏ నీ అంతా నువ్వు ఏది పడితే అది పుట్టించుకొని ఓ ఒరుతున్నావు.
చూసినట్టు మాట్లాడుతున్నావు.
ఏ ఆగండా, ఏంది?
చూసినవారా? నువ్వు చూసినవారా మేము చంపింది?
ఏ నేను రోడేంద్రా చెప్పింది ఆడే కదా, ఆ నేను అడుగు.
నేను ఎప్పుడు చెప్పినా?
అరే అరే ఆగురా బాయ్, రాజేంద్ర ఆపాలనా?
నేను ఎప్పుడు చెప్పినా? నువ్వు ఎప్పుడు
అరే ఆగరి, ఇదేమన్నా కోర్టు అనుకున్నారా ఏమనుకున్నారు?
దీని సతాయింపు ఒకటి సంపుతుందిరా నాయన నన్ను. సుత్తేరు పెట్టిర్రా రే. Order order. అరే ఏందిరా మీరు? అరే కూర్చో. ఈ పంచాయతీకి ఇట్లా లేదు కానీ ఈ దినం వచ్చే నెల 15 తారీఖు పెట్టుకుందామా?
అరే
ఉదయం 10 బజాకు వచ్చేయండి ఆ రోజు. పోండి, ఇక పోండి. Next case 2501.
గట్ల చూడకు నడు.
రే ఒక ఛాయ్ చెప్పురా.
కోర్టులో జంగయ్య వాదనను బట్టి కొమరయ్య ఒక్కడే కాదు, అతనిలా చాలా మంది మూఢనమ్మకపు ముసుగుతో చంపబడ్డారని తెలుస్తుంది.
సంతోష్, జంగయ్య చెప్పినట్లు మూఢనమ్మకాల పేరుతో ఇంకా వ్యక్తులను చంపడం ఉందంటారా?
ఎందుకు లేదండి, అదే కదా జంగయ్య చెప్పాడు. గత 8 ఏళ్లుగా భారతదేశం మొత్తం ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగాయో మెన్షన్ చేశాడు. నాకు తెలిసి జంగయ్య తన కోసం పోరాటం లేదు, మన కోసం పోరాటం.